పెళ్లివారు ఎవరు వెళ్ళొద్దు, బాబాయ్ గారు వాక్యం చెప్తారు. అయిన తర్వాత మీరు భోంచేద్దరు. కానీ నూట యాభై కేజీలు దమ్ బిర్యానీ, యాభై కేజీలు వైట్ రైస్, సాంబారు, పెరుగు చట్నీ సమృద్ధిగా ఉంది. అక్కడ అస్సలు ఖాళీ లేదు భోంచేసే దగ్గర. వాళ్ళు అయిపోయిన తర్వాత మీరు వెళ్తురు కానీ వాళ్ళు రానివ్వండి. వడ్డించి వాళ్ళు మూడు సెక్షన్ల కింద వడ్డిస్తున్నారు. ఒక్క నిమిషం ఆగండి. అంతా వర్షం వల్ల కొంచెం ఆలస్యం. ఈ రోజంతా చాలా ముందు జరిగించ పొయ్యిలు అంటుకోలేదు. తర్వాత మా సిరిపురం వాళ్ళు ఏం చేస్తారంటే కూరగాయలు కోస్తా కోస్తామని చెప్పి రావడం మానేశారు మొత్తానికి. రాత్రి ఏడు గంటలకు కూరగాయలు కోసేవాళ్ళే లేరు. దానివల్ల వంట లేట్ అయిపోయింది. వర్షం ఆ టయానికి రావడం వల్ల పొలాలు అంటుకోలేదు. లేకపోతే భోజనాల సెక్షన్ అంతా ముందు ప్రసంగానికి అయిపోయాను. కనుక ఎవరు తొందరపడొద్దు. బాబాయ్ గారు వాక్యం అయిన తర్వాత అందరికీ సమృద్ధిగా భోజనం చేద్దాం. కనుక అందరూ శ్రద్ధగా ఉండి ఈ సమయం ఉంది జాన్ పరాయి గారు చక్కని వాక్య వర్తమానం హైదరాబాద్ మహాపట్నం నుంచి వచ్చి చక్కని వాక్య వర్తమానం అందించిన అయ్యగారికి ప్రత్యేకంగా వందనాలు. అధ్యక్షుల గుండా.